కుమారుడు చనిపోతాడు అనే నిర్ణయానికి వచ్చేసింది. ఈ పిల్లవాడి చావును నేను చూడలేను అనుకొని కొంత దూరములో బిడ్డను వదిలిపెట్టి ఎలుగెత్తి ఏడుస్తూ కూర్చొని ఉన్నది. ఎలుగెత్తి ఏడుస్తూ కూర్చొని ఉన్నది. అప్పుడు ఆకాశములో నుండి దేవుని దూత ఆమెతో మాట్లాడుతూ ఏమంటుందో చూడండి. ఆది కాండము 21వ అధ్యాయము 18, 19 వచనములు.
నీవు లేచి ఆ చిన్నవాని లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వానిని గొప్ప జనముగా చేసేదనని ఆమెతో అనెను. మరియు దేవుడు
మరియు దేవుడు
ఆమె కన్నులు తెరిచినందున
ఆమె కన్నులు తెరిచినందున
ఆమె నీళ్ల ఊట చూచి
ఆమె నీళ్ల ఓట చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి.
వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను.
ప్రియులరా, ఏం జరిగింది ప్రియులరా? ఇది ఇక్కడ మీరు గమనించండి. ఏం జరిగింది అని మనం ఆలోచన చేస్తే ఇక్కడ మనకు ఒక విషయం అర్థమవుతూ ఉంది. ఆమె కేక వేసింది, ప్రార్థన చేసింది. ఎప్పుడైతే మొర్ర పెట్టిందో ఆ మొర్ర దేవుడు విన్నాడు. ఆమె కన్నులు తెరవగానే ఆమెకు నీళ్ల ఊట కనబడింది. అంటే దీని అర్థం ఏంటి ప్రియులారా? ఈ అర్థం ఏంటి ప్రియులారా? ఆమె ఆ నీళ్ల ఊట ఎక్కడుంది? దగ్గరలో ఉందా, దూరంలో ఉందా? దగ్గరలోనే ఉంది. అంటే సమీపంగానే ఉంది, దగ్గరగానే ఉన్నది, దగ్గరగానే ఉన్నది. కానీ ఆమె చూడలేకపోతా ఉంది. ప్రియులరా, దేవుడు మనకు దగ్గరగా ఉంటున్నాడు, అందుబాటులో ఉంటున్నాడు, సమీపంగా ఉంటున్నాడు. కానీ మనకి భయం, మనకి ఆందోళన, మనకి కలవరం. ఏం జరగబోతుందో నా కుటుంబానికి, ఏం జరగబోతుందో నా బిడ్డలకు, మనకెప్పుడు భయం. కారణం ఏంటంటే మన కన్నులు తెరవబడలేదు. ప్రియులరా, ఏమనుకుంటుంది? ఇంకా ఈ చిన్నవాడు చనిపోతాడు, ఇంకా వీడు బ్రతుకుతాడన్న ఆశ లేదు, వీడు బాగుపడతాడన్న ఆశ లేదు, ఇది బ్రతుకు మారుతుందన్న ఆశ లేదు, ఇక వీడిని నేను సంపాదించుకోగలను అన్న ఆశ లేదు. ప్రియులరా, అనేక మంది ఇలాగా వదిలిపెట్టేస్తున్నారు. ఈ బిడ్డ బాగుపడడు, ఇదిగో వీడి బుద్ధి మారదు, ఈ వ్యక్తి స్వభావం మారదు, వీళ్ళు మారరు, ఇక వీళ్ళు వీళ్ళ జీవితంలో నేను మార్పు చూడలేను అని చాలా మంది ప్రియులారా దేవుడు సమీపంగా ఉన్నా కూడా దేవుని కార్యములను చూడలేకపోతూ ఉన్నారు ప్రియులారా. ఎంత బాధాకరం. దేవుడు దగ్గరగా ఉన్నప్పటికీ కూడా కలవరపడుతూ ఉన్నారు ప్రియులారా. ఒక జీవజల ఊట ఒక ఆయన ఉన్నాడే, ఆ జీవజల ఊట, ఆ ఊటను ఓపెన్ చేస్తాడే, నా కోసం నా బిడ్డల కోసం ఆయన ఒక గొప్ప కార్యం చేస్తాడే అని మనుష్యులు విశ్వసించలేకపోతున్నారు ప్రియులారా. ఆయన సమీపంగా ఉండే దేవుడు కాడా? ఆ ప్రియులరా, ఆయన వలె సమీపంగా ఉండే దేవుడు ఏ జనాంగానికైనా మరి ఏ దేవుడైనా ఉన్నాడా అని bible చెప్పటం లేదా? ఇంత సమీపంగా దేవుడున్నా కూడా మనం దేవుణ్ణి చూడలేకపోవటానికి కారణమేంటి అంటే మన కన్నులు తెరవబడటం లేదు. ప్రియ సంగమ, ఈ ఉదయకాలం ప్రభువా నా కన్నులు తెరవబడక నా కుటుంబం ఏమైపోతుందో అనే బెంగ నన్ను భయపెడుతూ ఉన్నదయ్యా. నా బిడ్డల భవిష్యత్తు ఏమైపోతుందో అని ఆందోళన, దిగులు, కలవరము, చింత నన్ను పిండి వేస్తూ ఉన్నదయ్యా. నువ్వు సమీపంగానే ఉన్నావు, ఆ ఊట సమీపంగానే ఉన్నది ప్రియులరా, కానీ హాగరు చూడలేకపోతా ఉంది. ఆ ఊటలో ఉన్న నీటితో తన తిత్తిను నింపుకోవటమే. చూడండి, జెకర్యా గ్రంథం 13వ అధ్యాయం మొదటి వచనంలో మనకి ఎంత చక్కని ఓట ఉన్నదో అక్కడ వ్రాయబడి ఉంది. జెకర్యా 13:1. ఆ దినమున
ఆ దినమును పాపమును అపవిత్రతను పరిహరించుటకై దావీదు సంతతి వారి కొరకును యెరూషలేము వారి నివాసుల కొరకును ఊట ఒకటి తీయబడును.
ఉన్నదండి ఓట ఒకటి. మనలను, మన బిడ్డలను, మన పాపమును అంతటిని పరిహరించి, పవిత్రపరిచి, పరిశుద్ధపరిచి మన కోసం ఒక ఓట ఉన్నది. ఆ ఓట సమృద్ధి అయిన ఓట, అది సమీపంగానే ఉన్నది, కానీ అనేక మంది పొందుకోలేకపోతున్నారు. ఈ ఓట ఏంటి? పాపమును అపవిత్రతను పరిహరించే ఓట. మనకి సమీపంగా ఒక ఓట ఉంది. ఆ ఓట పేరు గొర్రెపిల్ల రక్తపు ఓట. ఈ ఓట నీకు అందుబాటులో ఉన్నది. బిడ్డలారా, దేవుని మందిరములోనికి రండి, పశ్చాత్తాపడండి, పాపములు ఒప్పుకోండి, ఈ రక్తపు ఓటలో కడుక్కోండి. మీ జీవితాలలో మీ ప్రాణములు సేదతీరతాయి, మీరు పరిశుద్ధులుగా మారుతారు, మీ భవిష్యత్తు దేవుడు ఆశీర్వదిస్తాడు. ప్రియులారా, నీకు సమీపముగా ఉన్న దేవుణ్ణి వేడుకోవటం చేతగాని వ్యక్తిలాగా ఉండొద్దు.
ఈ ఓటను వాడుకోకుండా, ఈ ఓటలో కడగబడకుండా, ఈ ఓటలో నువ్వు సరిచేయబడకుండా, రాత్రి కూడా నేను ఉపవాస ప్రార్థనలు తెలియచేశాను. నీకు దీవెన ఆశీర్వాదం రావాలి అంటే ఈ ఓట దగ్గరకు రావాలి, ముందు రక్షణ పొందాలి, నీ కన్నులు తెరవబడాలి. నీకోసం సిలువలో దేహమంతా గాయములయ్యాడే ఆ రక్షకుడిని చూసి అవి నేను కొట్టిన గాయములే అని పశ్చాత్తాపడి అంగలార్చి ఆ రక్తపు ఓటను నీ మీద ప్రోక్షయించమని అడగాలి. నువ్వు కడగబడాలి, నీ కన్నులు శుద్ధి చేయబడాలి. అప్పుడు మాత్రమే నువ్వు దీవించబడతావు. అప్పుడు దాకా bible తీశానండి, నాకు వాగ్దానం వచ్చిందండి, వస్తే వాగ్దానం వస్తే నీ బ్రతుకు మారకుండా నీకు వాగ్దానం ఎలాగా నెరవేర్చబడుతుంది? నీ బ్రతుకులో ఈ ఓట దగ్గరికి నువ్వు రాకుండా, ఈ ఓటలో నువ్వు కడగబడకుండా, నీ కన్నులు నువ్వు సిలువేసిన యేసును చూడకుండా నీకు దీవెనగా ఎలా మారుతుంది? కాబట్టి ప్రియ యవ్వన బిడ్డలారా, మీకు సమీపముగా ఉన్నాడు, దగ్గరగా ఉన్నాడు. యేసు ప్రభు దొరికే కాలం ఇది. నీకు పరీక్షలు అయిపోయింది అంటే ఇది దేవుడు దొరికే కాలం, సమీపంగా ఉన్న కాలం. యెషయా గ్రంథం 55వ అధ్యాయము 6వ వచనము. యెషయా 55:6.
యెహోవా మీకు దొరుకు కాలము నందు ఆయనను వెదకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొని.
చూసారా, ఇప్పుడు ఆయన దొరికే కాలం. సంగమా, ఒక మాట గుర్తుపెట్టుకోండి, దొరకని కాలం రాబోతుంది. ఇప్పుడు దొరుకుతున్నాడు అంటే దొరకని కాలం రాబోతూ ఉంది ఒకటి. అది రాకముందే దొరికే కాలములో ఆయన్ని వేడుకోవాలి. సమీపముగా ఉండగా ఆయనను వేడుకొనండి అంటే సమీపము నుండి దూరంగా వెళ్ళబోతున్నాడు. నీకు కనబడనంత దూరముగా ఆయన వెళ్ళిపోకముందే సమీపముగా ఉండగానే, ప్రియులరా, ప్రియ సంఘమా, ఆయన సమీపంలో ఉండగానే వేడుకోవాలి.